ఖమ్మం బస్ డిపో ఎదుట సిపిఐఎంఎల్ మాస్ లైన్ ధర్నా చేపట్టింది. రద్దయిన బస్సులు పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. మహాలక్ష్మి పథకం లోపాయి భూయిష్టంగా ఉందంటూ నినదించారు. ఉచిత బస్సు పేరుతో మహిళలను కించపరుస్తున్నారని, బస్సులో కనీస మర్యాద లేదని ఆరోపించారు. ఫిట్నెస్ లేని బస్సుల వల్ల మహిళలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని, వాటిని పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కొట్లాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడేటట్టుగా ఈ ప్రభుత్వం దాన్ని ప్రోత్సహిస్తా ఉంది. సరైనది కాదు. ఇవాళ ప్రయాణికుల సౌకర్యానికి అనుగుణంగా బస్సుల్ని కొంటే ఆ పరిస్థితి ఉండేది కాదు. అట్లా చేయకపోవటం వలన పాత బస్సుల్ని పనికి రాకుండా పోతా ఉన్నాయి. ఫిట్నెస్ బస్సుల్ని ఆ రకంగా ఉపయోగించడం వల్ల మధ్యలో ఆగిపోతా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ విధంగా ఆ పథకం నీరు గారిపోతా ఉంది. అంటే ఒక రకంగా చూస్తే అందరిని ద్రాక్ష పండ్లు పుల్లనానేటట్టు, అంటే ద్రాక్ష పండ్ల మీద విరక్తి ఎట్టగలిగిద్దో అట్లా ఈ యొక్క అందకపోవటం వలన, అనుకూలంగా లేకపోవటం వలన ఈ పథకం ఫెయిల్యూర్ అయ్యేటటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఇవాళ చూస్తే ఒక పక్కనేమో ఈ బస్సులు తగ్గించారు, పల్లె వెలుగు కానీ ఎక్స్ప్రెస్లన్నీ కూడా పాత డొక్కు బస్సులనే ఉంచారు. ఇంకో పక్క డీలక్స్లు, తర్వాత సూపర్ లగ్జరీలు, ఏసీ బస్సులు పెంచారు. ఇవాళ దాని ఆ రకంగా ప్రజా జేబుల్ని గుల్ల కొల్లగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సిపిఐఎం మాస్ లైన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ సమస్య మీద మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆర్టీసీ డిపోల వద్ద ఈ ధర్నాల కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ సమస్యను సరిగా పరిష్కరించలేకపోతే రేపు తొమ్మిదో తారీఖు నాడు కూడా చలో బస్ భవన్ కార్యక్రమం కూడా ఉంది. ఇంకా ఆ తర్వాత కూడా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి అని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.
ఐదు గంటల ప్రయాణం పడుతుంది, ఒక్క బస్సు సరిగా ముందుకు పోవటం లేదు. డిసెంబర్, నవంబర్, జనవరి, ఫిబ్రవరి టైంలో ఇవాళ మేము ప్రయాణం చేయాలంటే చలికి అర్ధరాత్రి పూట పన్నెండింటికి ఇక్కడ బస్సు ఎక్కితే తెల్లారి ఆడికి పోయేలోపు జ్వరం తగిలిపోతుంది. చలిగాలులు, ఎందుకంటే కిటికీలు సరిగా పడటం లేదు, శబ్దాలు చెవులు పగిలిపోతా ఉన్నాయి, వర్షం వస్తే పైన కారుతా ఉన్నాయి, చలిగాలి లోనకు వస్తా ఉంది. అంటే కనీసం సూపర్ లగ్జరీలు, డీలక్స్లు కూడా నీట్ గా లేని పరిస్థితి. అద్దాలు పగిలిపోయి, అద్దాలు ఊడిపోయి, టీవీలు ఉంటాయి, టీవీలు పని చేయకుండా, ఫస్ట్ ఎయిడ్ బాక్సులు ఉంటాయి, ఫస్ట్ ఎయిడ్ బాక్సులు కనీసం ఏమీ లేకుండా ఉంటున్నాయి. అందుకే ఇటువంటి దుర్మార్గమైనటువంటి ప్రజా రవాణా వ్యవస్థను ధ్వంసం చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుందని మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఖమ్మం నుంచి హైదరాబాద్ వెళ్ళేటువంటి సూపర్ లగ్జరీని నూతన బస్సులు తేవాలి, ప్రజానిక సంఖ్య అనుగుణంగా నూతన బస్సులు ఇవ్వాలి, దురుసు ప్రవర్తన చేస్తున్న కండక్టర్ల మీద చర్యలు తీసుకోవాలి. మహాలక్ష్మిలు అనే పేరు మహాలక్ష్ములు కానీ అవమాన లక్ష్ములుగా మారుస్తా ఉన్నారు. ఈ మహిళల్ని అవమానంగా తిడుతున్నారు. ఈ పద్ధతి కూడా రూపుమాపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఆర్టీసీలో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే ఆర్టీసీ బస్సుల కోసం, గ్రామీణ సర్వీసుల కోసం, ఫిట్నెస్ లేని బస్సులు రద్దు చేయడం కోసం తొమ్మిదో తారీఖున హైదరాబాద్ లో బస్ భవన్ కూడా ముట్టడిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే మంత్రులు, ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకొని కోరుతాం.